అందరికీ నమస్తే. ఈరోజు మనం తెలుసుకోబోతున్న ఆయుర్వేద ఔషధం ఫిట్స్కి అలాగే పక్షవాతానికి అద్భుతంగా పనిచేసేటువంటి గొప్ప ఔషధం. వెనకాల చూస్తున్నారు ముష్టి చెట్టు. ఈ ముష్టి చెట్టులో రంధ్రం పెట్టాలి. రంధ్రం పెట్టి ఇందులో చింతపండు పెట్టేసి సీల్ చేసేసి నెల తర్వాత తీసుకుని రోజు మిరియం గింజంత తీసుకుంటే ఫిట్స్ వచ్చేవారికి పూర్తిగా నయమవుతుంది. ఇలా 90 రోజులు వాడుకోవాలి. అలాగే ఈ ముష్టి చెట్టుతో మరొక రెమెడీ, తేలు జెర్రీ కుట్టిన ఈ తేలు విషం జెర్రి విషం విరిగిపోవడానికి, పాము విషానికి కూడా పనిచేస్తుంది. ఈ ముష్టి చెట్టుకి రంధ్రం పెట్టి సుమారుగా 2 అంగుళాలు చుట్టుకొలతగా మనం రంధ్రం పెట్టి బెల్లం అందులో దాచి వీడియోలో మీరు చూడొచ్చు. దీన్ని సీల్ చేసేయాలి. పైన చెక్క బెరడు పెట్టేసి సీల్ చేసేసి నెల తర్వాత తీసుకొని దీన్ని మనం జెర్రి కానీ తేలు కానీ పాము కానీ కుట్టినప్పుడు అక్కడ పెట్టేసి ఇలా రుద్ది దాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉంటే కనుక ఈ విషాలన్నీ కూడా విరిగిపోతాయి, అద్భుతంగా పనిచేస్తుంది.
చూడండి, ముష్టి చెట్టు బాగా బలిష్టంగా ఉన్నటువంటి ముష్టి చెట్టు దగ్గరికి వెళ్ళి మనసులో మన కోరికను కోరుకుని క్షమించమని అడిగి అలాగే ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఈ చెట్టు నుంచి చెట్టుని రంధ్రం చేసుకుని ఇందులో బాగా శుభ్రంగా ఉన్నటువంటి పరిశుద్ధంగా ఉన్నటువంటి చింతపండుని బాగా ముద్దలాగా పిసికి దాన్ని ఈ చెట్టులో పెట్టి మీరు చూస్తున్నట్టుగా బాగా నొక్కాలన్నమాట.
ఒకటా?
ఇలా బాగా ఇనుపరాడుతో బాగా లోనికి దించాలి. ఇలా చేసి ఆ తర్వాత ఆ చెట్టుకే ఉన్నటువంటి బెరడుని ఆ రంధ్రానికి మూసే విధంగా కోసుకుని దాన్ని కవచంలాగా ఇచ్చి ఆ తర్వాత సీలు ఇవ్వాలన్నమాట. సీలు ఇవ్వడానికి ముల్తాని మట్టి, ఎర్రమన్ను రెండు కాంబినేషన్లో మనం వేసుకుంటే మంచి బలిష్టంగా గట్టిగా సీల్ అనేది అవుతుంది.
నీ పైన
అదంతా మనం చూడొచ్చు. ఇప్పుడు చూడండి, తోలు మనం కవచంలాగా వేస్తున్నాం.
దిమ్మేసి ఎక్కువ తెలుస్తుంది అట్లే.
ఈ కవచంలాగా ఇచ్చి దానికి ఇంకా ఎర్రమన్ను కొద్దిగా పూసి తర్వాత ఒక కవరు, అంటే వర్షం వచ్చినప్పుడు నీళ్లు లోనికి వెళ్లకుండా, వర్షం నీళ్లు ఆ మన్ను కలిసి లోనికి వెళ్లకుండా మనము కవరు కూడా పైన ఒకటి ప్లాస్టిక్ కవరు ఒకటి, అది కూడా చూడొచ్చు మీరు. చూడండి, చెట్టు మంచిది, పొడవుగా బాగా ఒక 1.5 అడుగు వెడల్పున్న చెట్టు ఇది. చుట్టుకొలత అయితే 4.5-5 అడుగులు వస్తుంది ఇది.
చేస్తున్నది.
ఇదిగోండి, ఇలా సీల్ చేసేయాలి.
ఇలా సీల్ చేసేయాలి. ఇలా సీల్ చేసేస్తే ఈ చింతపండుకి ఈ చెట్టులో ఉన్నటువంటి శక్తి, ఈ ప్రాణం అంతా కూడా ఈ ఔషధంలో కలిసిపోతుంది, ఈ చింతపండులో కలిసిపోతుంది. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నది బెల్లం. బెల్లం పాము కరిచినా, తేలు కరిచినా, జెర్రి కరిచినా, విషపురుగులు కరిచినప్పుడు కూడా ఇది మనము బెల్లం ఇలా ముష్టి చెట్టులో పెట్టివేసి, ఇది నా చిన్ననాటి నుంచి అనుభవం అన్నమాట. ఇది ఇలా ముష్టి చెట్టులో పెట్టేసి సీల్ చేసేసి నెల తర్వాత లేదా 2 నెలల తర్వాత తీసుకొని దాన్ని పాము ఇలా విషపురుగులు కరిచినప్పుడు దాన్ని అక్కడ కొద్దిగా పూసి అలా అలా రుద్దడం, అలాగే దాన్ని కొద్ది కొద్దిగా తింటూ ఉండాలన్నమాట. అలా తింటూ ఉంటే మనకు ఆ చేదు ఎప్పుడైతే మన నోటికి వస్తుందో అప్పుడు పాము విషం లేదా విషపురుగుల యొక్క విషం విరిగింది అనేసి మనం తెలుసుకోవాలి. ఇది మనం ప్రథమ చికిత్సగా వాడుకోవచ్చు. ఆ తర్వాత కావాలంటే దగ్గరలో ఎక్కడన్నా ఒకసారి ఇది చేసి పెట్టుకుంటే మనము ఎప్పుడైనా వాడుకోవచ్చు అనమాట. ఆ తర్వాత మనం కావాలంటే హాస్పిటల్కైనా వెళ్ళొచ్చు, చేసి ఇదే సరిపోతుంది. అయినా కూడా కొద్దిగా భీతి ఉంటుంది కాబట్టి వెళ్ళైనా ఇంజెక్షన్స్, టీకాస్ వేసుకోవచ్చు. అలాగే ఈ ముష్టి చెట్టులో పొదిగినటువంటి ఈ చింతపండు ద్వారా మనకు ప్రయోజనాలు, ఫిట్ సమస్యకి బాగా పనిచేస్తుంది, అలాగే పక్షవాతానికి కూడా బాగా పనిచేస్తుంది, మైగ్రేన్ లాంటి సమస్యలు ఉన్నా కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఎలా అంటే గొంతులో వేసుకొని మింగాలి, ఎందుకంటే చేదు విపరీతంగా ఉంటుంది. అలాగే చేతులు కాళ్ళు తిమ్ముర్లున్నా పనిచేస్తుంది. అలాగే చేతులు శరీరం చచ్చుపడిన సమస్యకు కూడా పనిచేస్తుంది. ఇది మోతాదు కేవలం మిరియం గింజ పరిమాణం 2 పూట్ల తెల్లవారి రాత్రి తీసుకోవాలి. గోరువెచ్చని నీళ్లు లేదా గోరువెచ్చని పాలతో తీసుకోవాలి. ఇది ఈ ముష్టి చెట్టులో చింతపండు పెట్టి దీన్ని నెల తర్వాత తీసి దీన్ని వాడే విధానం, ఇది ఫిట్స్కి అమోఘంగా పనిచేస్తుందని మన ఆయుష్ డిపార్ట్మెంటులో పనిచేస్తున్నటువంటి మన నారపరెడ్డి సారు తిరుపతి మీటింగ్లో వివరించడమైనది. సో ఇది అలాగే నేను ముష్టి గింజలు, ముష్టి బెరడు వాడుతాను. ఇంకా వాటికున్న ప్రయోజనాలే ఇందులో కూడా ఉంటాయి కాబట్టి నా అనుభవం కూడా చెప్తున్నాను. ఇది పక్షవాతానికి, ముఖ్యంగా మైగ్రేన్కి, కాళ్ళు చేతులు సచ్చుపడిపోయిన నిస్సత్తువుగా ఉన్న వారికి కూడా ఇది అమోఘంగా పనిచేస్తుంది. వెన్నెముక నొప్పి ఉన్న వారికి కూడా అద్భుతంగా పనిచేసే శక్తి ఈ ఔషధాలకి ఉన్నది. ఈ బెల్లం పాము కరిచినా, తేలు కరిచినా, జెర్రి కరిచినా, కందిరీగ విషపురుగులు ఏవి కరిచినా వాడుకోవచ్చు. అలాగే ఇందులో పెట్టిన చింతపండు ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఫిట్స్కి, పక్షవాతానికి, సచ్చుబడిన కాళ్ళు చేతులకి, మైగ్రేన్ తలనొప్పులకి కూడా అద్భుతంగా పనిచేస్తుంది.